స్వాతంత్రం వచ్చిన మొదట్లో నాయకులు విలువలు పాటించేవారు. పదవి వస్తే అదొక బాధ్యతగా భావించేవారు. ప్రజలకు, ప్రజాసొమ్ముకు తాము కాపలా ఉంటున్నామన్న విషయాన్ని మాత్రం ఎప్పుడూ విస్మరించేవారు కాదు. అందుకే ఎంతోమంది ప్రజాప్రతినిధులు శాసనసభ్యులుగా, మంత్రులుగా, పార్లమెంటు సభ్యులుగా, రాజ్యసభ సభ్యులుగా పదవులు నిర్వహించినా చివరకు తమకంటూ ఏమీ మిగుల్చుకోకుండా కీర్తిని మాత్రమే మిగుల్చుకుని వెళ్ళిపోయారు. అలాంటి నేతలు ఎందరో ఉండేవారు. జాతీయ స్థాయిలో లాల్ బహదూర్ శాస్త్రి, గుల్జారీలాల్ నందా వంటి మహామహులు ఎందరో. అలాగే మన రాష్ట్రానికి సంబంధించి పూజనీయ వావిలాల గోపాలకృష్ణయ్య గారు వారంతటి పూజనీయతను అందుకున్నారు ఈ దేశంలో. అందున మన రాష్ట్రంలో తెల్లటి ఖద్దరు ధరించే నాయకులు ఉండవచ్చు, కానీ ఖద్దరుకు తగ్గట్టుగా జీవించే నాయకులు మాత్రం లేరనడం అవాస్తవం కాదేమో. అవిస్మరణీయ రాజకీయ మహర్షిగా ఆంధ్రదేశంలో ఇప్పటికీ ఎప్పటికీ మరపురాని మహోన్నత మానవతామూర్తి వావిలాల గోపాలకృష్ణయ్య గారు. వారి జయంతి నేడు. ఒక చేతికి సంచి తగిలించుకుని సాదాసీదాగా నిరాడంబరతకు రూపమై కనిపించేవారు బ్రిటిష్ వ్యతిరేక సాయుధ పోరాటంలో విప్లవ బాట పట్టారు. బ్రిటిష్ పాలకుల నిరంకుశత్వ పాలనపై తిరుగుబాటు బావుట ఎగరవేసి వారి గుండెల్లో సింహ స్వప్నంగా నిలిచారు. గుంటూరు సత్తెనపల్లిలో పూజ్యులు వావిలాల నరసింహం, పేరిందేవి దంపతులకు నాలుగో సంతానంగా జన్మించారు. క్విట్ ఇండియా ఉద్యమం మొదలుకొని మహాత్మా గాంధీజీ పిలుపునిచ్చిన అన్ని ఉద్యమాల్లో కీలకంగా వ్యవహరించారు. కాబట్టే వారిని ఆంధ్రజాతి ఆంధ్ర గాంధీగా గౌరవించింది, ఇప్పటికీ ఎప్పటికీ స్మరిస్తుంది. గాంధేయవాదిగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ్యుడిగా, పద్మభూషణ పురస్కార గ్రహీతగా, కళాప్రపూర్ణ బిరుదు గ్రహీతగా జన హృదయాలను గెలిచారు. ఇప్పటికీ నీతివంతమైన రాజకీయాలకు వారి పేరునే ఉదాహరణగా చెప్తుంటారు. ఇప్పుడు డబ్బులు పంచి జేజేలు కొట్టించుకునే వారికి, వ్యక్తిత్వం అంటే ఏమిటో తెలియని వారికి, నేతాశ్రీలకు వీరి అర్థవంతమైన జీవితం అర్థం కాదు సుమా. స్వాతంత్ర్య అనంతరం 4 పర్యాయాలు శాసనసభ్యుడిగా విజయం సాధించి 19 ఏళ్ల పాటు ప్రజాసేవలో నిలిచిన ఒక్క రూపాయి వెనకేసుకొని నీతివర్తనుడు వావిలాల గారు. ఆయన కృషి ఫలితంగానే శాతవాహన నూలు మిల్లు, ఫణిదం చేనేత సహకార సంఘం, ప్రభుత్వ జూనియర్ కళాశాల ఏర్పాటయ్యాయి. సమాజంలో అసమానతలను రూపుమాపేందుకు ఎంతో కృషి చేశారు. మద్యపాన నిషేధ ఉద్యమ బాధ్యుడిగా, గ్రంథాలయ ఉద్యమ రథసారథిగా, దళిత గిరిజన ఉద్ధరణ ఉద్యమ నాయకుడుగా ఆయన ముందుండి నడిపించారు. అవును, నాయకుడు ఎలా ఉండాలో ఆచరించి చూపిన మనకాలం నాటి ఆదర్శ నేత ఆయన. వీరు కేవలం 2 జతల ఖద్దరు బట్టలు, గాంధీజీ బొమ్మ ఉన్న ఖద్దరు సంచిలో సర్దుకుని నిత్యము ఏదో ఒక ప్రజా ఉద్యమంలో పాల్గొనడానికి, ప్రజల పిలుపు కోసం, ప్రజలకు సేవ చేయడం కోసం ఎప్పుడూ సిద్ధంగా ఉన్న అసాధారణ వ్యక్తి మన ఆంధ్రుడే అని గర్వంతో మనం ఎలుగెత్తి చాటవచ్చు. ఓసారి ఎన్నికల్లో ఓటమి చెందినప్పుడు వారిలా అన్నారు, పోటీ చేసినప్పుడు ఓటర్లకు డబ్బును తాయిలాలు పంచడం వంటి వాటికి నేను దూరంగా ఉంటాను. ఓడిపోవడానికి సైతం సిద్ధమే, కానీ ఎన్నికలను న్యాయంగా ఎదుర్కోవడమే నా అభిమతం అని అనైతికతకు కొద్దిగా కూడా చోటివ్వని నిజమైన మహానేత వీరు. వీరి గురించి తెలియక ధర్మజీవనం మరచిన ఆంధ్రులు అశుద్ధిని పరమాన్నంగా తినే మరగుజ్జులను మహానేతలుగా అంటుంటారు. ఒక్క మాట, అంతఃకరణ శుద్ధి అనే మాటకు అర్థం తెలుసుకున్నప్పుడు మనుషులు సాటి వారికి గుర్తుంటారు. అలా గుర్తుపెట్టుకునే స్థాయికి మనం ప్రవర్తించలేకపోయామంటే మనం మంచిగా జీవించడం లేదని అర్థం. చనిపోయిన వారందరూ కీర్తిశేషులు గారు, కీర్తించదగిన వారు మాత్రమే కీర్తిశేషులు. ఆ కోవలో తొలి వరసలో నిలిచిన మన తెలుగువారి స్ఫూర్తి ప్రదాత మాన్యశ్రీ వావిలాల గోపాలకృష్ణయ్య గారికి ప్రణమిల్లుతూ భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం.